Hi friends, today special వచ్చేసి కొత్తిమీర బిర్యానీ అండి. చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా ఒకసారి చేయండి.
Hi friends, welcome to Chinna vlogs. చూడండి, టుడే రెసిపీ వచ్చేసి కొత్తిమీర పలావ్ అండి. చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా టేస్ట్గా అయితే తింటారండి చిన్నపిల్లలు. చూడండి, దానికోసం అయితే నేను 3 కప్పులు అయితే నార్మల్ రైస్ని అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, రైస్ కుక్కర్ కప్పుతోనైతే తీసుకున్నాను, మెజర్మెంట్ కప్పుతోనైతే 3 కప్పులు అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలండి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కప్పుకి కప్పున్నర అట్లా తీసుకుంటే సరిపోతుందండి. ఇది చూడండి, నీట్గా వాష్ చేసుకొని అయితే మంచినీళ్ళు అయితే పోసుకుందామండి. 3 కప్పులకి 6 కప్పులు అయితే వాటర్ పోసుకుంటున్నానండి. చూడండి, 2 or 3 times అయితే నీట్గా వాష్ చేసుకుని అయితే రైస్ని అయితే మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. 6 గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నానండి. మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. చూడండి, కొత్తిమీర పలావులో కావాల్సినవండి కొత్తిమీర అండి. చూడండి, నేను చిన్న కట్టనైతే ఒకటి తీసుకున్నానండి కొత్తిమీర. ఇదిగోండి, కొంచెం పుదీనా అండి. కొత్తిమీరలో కొంచెం పుదీనా వేసుకోండి, మిక్సీ పట్టేటప్పుడు చాలా బాగుంటుందండి. చూడండి, నేను కొంచెం అయితే పుదీనానైతే అయితే తీసుకున్నానండి. హోల్ గరం మసాలా అండి. చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, జీలకర్ర, లవంగం, యాలుక్కాయ ఇవన్నీ అయితే తీసుకున్నానండి. 3 పచ్చిమిరపకాయ, కారానికి అయితే మనం కారం వేయమండి, పచ్చిమిరపకాయల్లో ఘాటే సరిపోతుంది. ఇదిగోండి, 3 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. కొంచెం చిన్న ఇంచు అల్లం ముక్క అండి. ఒక 5 అయితే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయని అయితే తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలని. చూడండి, కరివేపాకండి. ఇవన్నీ కావాల్సినవి. నేను వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే చూపిస్తానండి. చూడండి, ఉల్లిపాయనైతే ఇట్లా కట్ చేసుకున్నానండి పొడవుగా. కరివేపాకును కూడా నీట్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. అల్లాన్ని అయితే పీల్ తీసి పెట్టుకున్నాను. చూడండి, 3 పచ్చిమిరపకాయలని, కొత్తిమీర, పుదీనా, అల్లము, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. చాలా మెత్తటి పేస్ట్ లాగైతే వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర పుదీనా అయితే నీట్గా 2 or 3 times అయితే వాష్ చేసుకున్నాను నీట్గా. చూడండి, 3 పచ్చిమిరపకాయలను అయితే వేసుకుందామండి. ఇదిగోండి, 3 పచ్చిమిరపకాయలండి. ఒక 5 ఎల్లిపాయలను అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, అల్లం అండి. ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఒకవేళ అవసరమైతే కొంచెం వాటర్ అయినా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకొని వస్తానండి. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే నేను వాటర్ వేసానండి. చూడండి, మెత్తగా అయితే పేస్ట్ లాగా పట్టుకున్నాను. ఇట్లానే గ్రీన్ కలర్లో ఉండాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు అయితే ఉప్పు వేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను ముందుగా. ఒక చిటికెడు అయితే ఉప్పు వేసుకొని అయితే నేను మిక్సీకి అయితే వేసుకున్నానండి. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాం. మనం కుక్కర్లో చేస్తున్నామండి. కుక్కర్లోనైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ పలావ్ అనేదండి. చూడండి, నేనైతే ఒక్కొక్కరిని అయితే ప్రెషర్ కుక్కర్ని అయితే ఒకటి పెట్టుకున్నానండి. కుక్కర్ని హీట్ అవ్వాలండి.
చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిందండి. కొంచెం కొంచెం అయితే నేను గీ వేసుకుంటున్నానండి. గీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక 2 స్పూన్స్ అయితే గీ వేసుకుందామండి. చూడండి, 2 స్పూన్స్ అయితే వేసానండి. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. జీలకర్ర లీఫ్ ఇవన్నీ అయితే వేసేసుకుందామండి. హోల్ గరం మసాలా అయితే వేసానండి. చూడండి, కొంచెం ఇదిగోండి ఉల్లిపాయ అండి, కట్ చేసి పెట్టుకున్న పొడవు ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ బాగా సాఫ్ట్గా వేగితే సరిపోతుందండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, కొంచెం ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. చూడండి, వేగిందండి. ఇట్లా వేగితే సరిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఒక చిటికెడైతే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక చిటికెడైతే వేసుకుందామండి పసుపు. ఇదిగోండి, మిక్సీకి వేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని అయితే ఇట్లా వేసుకున్నాం కదండి. ఆయిల్ అనేది సైడ్కి వచ్చిందాక పైకి తేలేదాకైతే వేయించుకోవాలండి. పచ్చివాసన మొత్తం పోవాలండి. కొంచెం కూడా కొత్తిమీరలోంచి పచ్చివాసన రాకూడదు. అంతవరకు అయితే నిదానంగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇట్లా అయ్యేటప్పుడు ఒక్కరైతే ధనియాల పొడి అయితే వేసుకుందామండి. ఒక పావు స్పూన్ అయితే వేసుకుందామండి ధనియాల పొడి. చూడండి, ఒక పావు స్పూన్ చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఒక పావు స్పూన్ అయితే వేసుకున్నానండి. చూడండి, ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి రైస్ని, మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ వరకు పోసుకుందామండి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత తెరిలిన తర్వాత అయితే రైస్ వేసుకుందామండి. చూడండి, ఫస్ట్ వాటర్ అయితే వేసానండి, నీళ్ళని అయితే వేసాను. అవి కొంచెం తెరిలిన తర్వాత అయితే రైస్ అయితే వేసుకుందాము.
ఇదిగోండి, కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. సరిపడంత అయితే ఉప్పు వేసుకుందామండి. నేనైతే ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడు అయితే ఒక చిటికెడు అయితే ఉప్పు వేసానండి. ఉల్లిగడ్డలు వేపేటప్పుడు అయితే ఒక చిటికెడు ఉప్పు వేసానండి. కొంచెం చూసుకొని వేసుకోండి ఉప్పు. నేనైతే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. చూడండి, వాటర్ అయితే బాగా తెరలాయండి. ఇంకా రైస్ అయితే వేసుకోవాలి. చూడండి, రైస్ మొత్తం ఒకసారి ఇట్లా వేసిన తర్వాత ఒకసారి అయితే ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత అయితే ఒక మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి. తర్వాత రైస్కి వాటర్కి ఈక్వల్ అయిన తర్వాత అయితే మూత పెట్టుకొని, కుక్కర్ మూత పెట్టుకొని అయితే ఒక విజిల్ అయితే మీడియం ఫ్లేమ్లో రాయించుకుంటే సరిపోతుందండి. ఒక విజిల్ రాకపోతే ఒక 10 మినిట్స్ అయితే ఉంటే సరిపోతుంది. చూడండి, ఒక మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, వాటర్కి రైస్కి అయితే ఈక్వల్ అయిందండి. చూడండి, ఇట్లా అయిన తర్వాత అయితే కొంచెం నిమ్మకాయ బద్ద అయితే పిండి, చిన్న నిమ్మకాయ అండి, దాంట్లో సగం తీసుకున్నాను. చూడండి, ఈ జ్యూస్ అయితే పిండుకోవాలి. చాలా బాగుంటుందండి నిమ్మకాయ పిండుకోవడం వల్ల. చూడండి, నిమ్మకాయ మొత్తాన్ని ఇట్లా పిండుకున్నాం కదండి. ఆఫ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. చూడండి, కుక్కర్ మూత అయితే పెడుతున్నానండి. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ అయితే వస్తే మన కొత్తిమీర రైస్ అయితే, కొత్తిమీర బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఒక విజిల్ అయితే వచ్చిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం అయితే పోయిందండి. ఇదిగోండి, మన కొత్తిమీర బిర్యానీ అయితే చాలా చక్కగా రెడీ అయింది. చూడండి, కొంచెం కూడా అడుగు పట్టుకుని ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ అనేది. ఇట్లా చేయండి, కొత్తిమీర రైస్ కొత్తిమీర బిర్యానీ అనేది ఇట్లా చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు లంచ్ బాక్స్లకు పెట్టిస్తే. నేను ఒక్కసారి అయితే నేను చేసిన విధంగా ఒక్కసారి ఇట్లా చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.